ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం ఉదయం కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఇక కోట మృతితో తెలుగు సినిమా పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతిలో ఉంది. కోట శ్రీనివాసరావు మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇక కోట శ్రీనివాసరావు కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలుపుతూ ఉన్నారు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు మహాప్రస్థానంలో కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదవ తేదీన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో ఆయన అరంగేట్రం చేశారు. ఏడు వందలకు పైగా సినిమాల్లో కోట శ్రీనివాసరావు నటించారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా నటించారు. ప్రతిఘటన సినిమాతో విలన్గా మంచి గుర్తింపు పొందారు. రెండు వేల పదిహేనులో కోట శ్రీనివాసరావు పద్మశ్రీ అవార్డు కూడా అందుకున్నారు. ఇక కోట శ్రీనివాసరావు తొమ్మిది నంది అవార్డులు, సైమా అవార్డు కూడా అందుకున్నారు. ఇక విజయవాడ ఈస్ట్కు జనతా పార్టీ తరపున కూడా ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తున్న విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు మృతికి తన ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు నరసింహం నందమూరి బాలకృష్ణ. అలాగే కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో తన పాడను కూడా మోయడం జరిగింది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క విషయాన్ని గమనించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా బాలయ్యపై చేస్తున్న కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన కామెంట్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. బాలయ్య గారు ఇలా పరామర్శించడానికి వచ్చి మీరు ఇలా చేస్తారని కలలో కూడా ఊహించలేదు. కోట శ్రీనివాసరావు అంటే మీకు ఎంత ఇష్టమో ఈ యొక్క విషయం ద్వారా చాలా అద్భుతంగా అర్థమైపోతూ ఉంది. ఇక మీరు ఇలా చేయడం వల్ల ఇండస్ట్రీలో మరెందరికో ఆదర్శంగా నిలిచారు. మీలాంటి గొప్ప వ్యక్తులు ఇలాంటి గొప్ప పనులు చేస్తారు. బాలయ్య మీరు ఇలా చేయడం వల్ల కోట శ్రీనివాసరావు కుటుంబానికి మరింత ధైర్యాన్ని ఇచ్చారు అంటూ బాలయ్యపై Raghavendra Rao చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.